ఉదయం నుంచి కూడా నాకు అనేక మంది కూడా కాల్స్ చేయడం, ఇక్కడికి వచ్చి నాకు సంపూర్ణ మద్దతు తెలియజేసిన జర్నలిస్ట్ మిత్రులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందరికీ కూడా, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులు కూడా మీరు చేసేది న్యాయమైన డిమాండ్ అంటూ కూడా నాకు మద్దతు తెలిపిన తెలంగాణ ఉద్యమకారులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ప్రజా సంఘాలు కానీ ఎవరైనా కానీ అందరూ కూడా ఒకటే మాట, జర్నలిస్టుల కోసం నా స్వార్థమేమీ లేదు, కండ్ల ముంగట కొడతా ఉంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి, కెమెరాలు గుంజుకున్నారు, కనీసం ఆ ఒక్క ఫుటేజ్ కూడా మేము ఫోన్లో తీయకపోతే ఈరోజు తెలంగాణ సమాజానికి కూడా అది తెలిసేది కాదు. మా కెమెరాలను ముఖ్యమంత్రి గారి నివాసం వద్ద వెహికల్ని గుంజుకొని కెమెరాలను గుంజుకొని దాదాపు మూడు గంటల పాటు ఇబ్బంది పెడితే మళ్ళీ ఇక్కడికి వచ్చి లైవ్లో పెడితే ఫోన్లో మళ్ళీ అప్పుడు పిలిచి మాకు ఇచ్చిన పరిస్థితి కనబడ్డది. అంటే నేను ఒకటే మాట, దాదాపుగా పది సంవత్సరాల పైచిలుకు అనుభవం, అనేక శాటిలైట్ ఛానళ్లలో పనిచేసినాం. సీనియర్ జర్నలిస్ట్గా నేను అడిగిన వాదన ఏంది అంటే, జర్నలిస్టులతోని పెట్టుకుంటే ప్రభుత్వాలు ఏవైనా కూలిపోతాయి, అది కలం పట్టిన ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కానీ అనవసరంగా కూడా మమ్మల్ని రాద్ధాంతం చేసి ఈరోజు కూడా ఎల్బీసీ అనే కోడ్ లాంగ్వేజ్లతో ఇష్టానుసారంగా బూతులు తిడుతున్న పరిస్థితి కనబడుతుంది. నాకు ఈరోజు ఎర్రోళ్ల శ్రీనివాస్ కానీ, రాజు సాగర్ అన్న కానీ, లేకపోతే బాలరాజ్ అన్న కానీ, అనిల్ అన్న కానీ, లేకపోతే అందరు కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలందరూ కావచ్చు, నాకు ఒకటే మాట చెప్పారు, ఉదయం నుంచి దీక్ష చేస్తున్నాం, ఖచ్చితంగా కూడా పోరాటం చేద్దాం, దీనితో ఆగేది కాదు అంటూ కూడా ఈరోజు దీక్ష అయితే విరమిస్తున్నా. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా కూడా జర్నలిస్టు సోదరులందరికీ కూడా దాదాపుగా ఉదయం నుండి కూడా నాన్ స్టాప్గా అందరూ వచ్చి సంఘీభావం తెలియజేశారు. వాళ్ళు చెప్పలేకపోయినా కానీ ఒక మాట చెప్పారు, అన్న తల్లి ఎట్లాగో ఆకలైతుందంటే పిలిచి ముద్ద పెడుతుంది, అట్లాగే నువ్వు ఎప్పుడైనా కూడా ఏ ఛానల్లో పనిచేసినా కూడా అందరికీ సహకారం అందించను, ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకంతోనైతే మేము మీకు పూర్తిగా మద్దతు తెలిపినాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుందని నేను అనుకుంటున్నా. దిగి రాకపోతే తదుపరి కార్యాచరణ కూడా ఖచ్చితంగా ఉంటుంది. జర్నలిస్ట్ యూనియన్ సంఘాలు, ప్రెస్ అకాడమీ చైర్మన్లు మరి ఈరోజు ఎక్కడున్నారు ఏంది అనేది ఆచూకీ వెతకాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఆనాడు నేడు మాట ఎంత డిఫరెంట్గా ఉందో ప్రజలందరూ చూస్తున్నారు. Thank you, thank you so much.
కాపాడతాం ప్రజా హక్కుల్ని, కాపాడతాం ప్రజా హక్కుల్ని. నశించాలి రేవంత్ రెడ్డి నియంతృత్వం, నశించాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వ నియంతృత్వం, నశించాలి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సిగ్గు సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గు జర్నలిస్టుల మీద దాడులు, సిగ్గు సిగ్గు జర్నలిస్టుల మీద దాడులు, సిగ్గు సిగ్గు విద్యార్థులు జర్నలిస్టుల మీద దాడులు.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ revanth reddy.